సాధారణంగా జనులందరూ కూడా పౌర్ణమి వరకు ఉన్నటువంటి కార్తీక మాసానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి అక్కడితోటి ఇంకా కార్తీక మాసానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కొంచెం పక్కన పెట్టేస్తారు. ఇంకా మేము ఆచరించింది చాలు సగభాగానికి అనేటువంటి భావనతో ఉంటారు. కానీ మరి ఏమి చేసినా చేయకపోయినా పురాణమును వినడం ద్వారా కూడా మంచి ఫలితాన్నే పొందుతాం. కాబట్టి కార్తీక నియమంలో పురాణ శ్రవణం ఒక భాగం కాబట్టి తప్పనిసరిగా పురాణాన్ని వినే ప్రయత్నం చేయాలి. పాపపుణ్యములు ఏర్పడేటువంటి విధానం గురించి ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. పాపపుణ్యములు ఎలా ఏర్పడతాయి అనేటువంటి విషయాన్ని గురించి మరి చక్కగా మనం కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఇప్పుడు శ్రీకృష్ణుడే స్వయంగా చెబుతున్నాడు సత్యభామకు ఈ విషయాలన్నీ కూడా. అసలు పాపం ఎలా ఏర్పడుతుంది, పుణ్యం ఎలా ఏర్పడుతుంది అంటే పాపము పుణ్యము ఈ రెండిటి యొక్క ఫలితాల బట్టే మానవ జీవితం ఆధారపడి ఉంటుంది. ఇతరులచే చేయబడే పాపపుణ్యాలను చూడడం వలన, తలచుకోవడం వలన అందులోని వందవ భాగాన్ని తాను పొందుతున్నాడు. ఇతరులు ఎవరో పాపం చేశారు, దాన్ని మనం చూస్తున్నాం, ఆ పాపం గురించి అందరికీ చెప్తున్నాం, పదే పదే గుర్తు చేస్తున్నాం, పది మందికి చెప్పుకుంటూ వస్తున్నాం. అప్పుడు ఆ పాపములో మనకేమీ సంబంధం లేకైనా లేకపోయినా అందులో వందవ భాగాన్ని మనం పొందుతూ ఉంటాం. కాబట్టి అందుకే చెడు చూడొద్దు, చెడు వినవద్దు, చెడు అనవద్దు అనేటువంటి మాటల్లో ఉన్న గొప్ప సారం అదే. ఇంకా ఇతరులను దూషించేవాడు, తృణీకరించేవాడు, చెడుగా మాట్లాడేవాడు, పితూరీలు చేసేవాడు, వీడు ఇతరుల పాపాలను తాను పుచ్చుకుని పుణ్యాన్ని జారవించు జారవిడుచుకుంటున్నాడని తెలుసుకో అంటున్నాడు. ఎంత గొప్ప ఉందో చూసుకోండి. ఇతరుల్ని దూషించడం సాధారణంగా ప్రతి వ్యక్తి జీవిత సమరంలో తాను చేసేటువంటి పనుల్లో ఏవో తప్పులు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. పరిస్థితులు అతన్ని అలా ప్రేరేపించి ఉండొచ్చు, ఏదో విధంగా కొన్ని పొరపాట్లు తప్పులు జరగచ్చు. కానీ దాన్ని అదే పనిగా పట్టుకుని వాడు లేకపోయినా వాడి గురించి ఇతరుల దగ్గర అందరి దగ్గర దూషిస్తూ తృణీకరించడం అంటే గడ్డి పరకలా వాళ్ళని తీసి పడేస్తూ చెడుగా మాట్లాడడం, పితూరీలు చేయడం అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి, వాళ్ళు లేనప్పుడు వీడి దగ్గర, వీళ్ళు లేనప్పుడు వాడి దగ్గర, నేను పితూరీలు బాక్స్ రా అంటూ ఉంటారు. ఒక నిక్నేమ్ కూడా పెట్టేస్తారు వాళ్ళకి. ఆ విషయం వాడికి తప్ప అందరికీ తెలుస్తుంది, కాలనీ వాళ్ళందరికీ, ఆ ఊరి వాళ్ళందరికీ, చుట్టాలందరికీ తెలుస్తుంది. వచ్చిన వెంటనే వాడు అలా వెళ్ళగానే అడుగుతాడనమాట, ఏంటి మొదలెట్టాడా మా గురించి, అందరి గురించి చెప్పాడా, ఏం చెప్పాడేమిటి అంటారు. అంటే వాడు వచ్చాడంటే లేనివి పోనివి కల్పించి పితూరీలు చెప్తాడు అంటారు. పోనీ ఇదే ఏదో కాలక్షేపం కోసం ఇలా చెప్పాడు అనుకుంటే వాళ్ళకి కలిగే ఫలితం ఏమిటంటే, వాడు చేసిన పుణ్యం ఏమైనా ఉంటే ఆ పుణ్యాన్ని జార విడుచుకుని ఇతరుల గురించి ఎవరి గురించి అయితే పితూరులు చెప్పాడో, ఎవరి గురించి అయితే చెడుగా చెప్పాడో వాళ్ళు చేసిన పాపాలన్నీ వీడికి అకౌంట్లోకి వేయించుకుంటాడు సుమా, ఇది బాగా గుర్తుపెట్టుకో. అంటే చూసి చూడనట్టు మనం కొన్ని పట్టించుకోకూడదు. అనవసరమైన విషయాల్ని మనం ప్రత్యేకించి ప్రస్తావించవలసినటువంటి అవసరము లేదు. తన భార్య చేతనో కొడుకు చేతనో శిష్యుడి చేతనో తప్ప ఇతరుల చేత సేవలు చేయించుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి తగినంత ద్రవ్యమును ఇచ్చి తీరాలి. భార్య, కొడుకు వీళ్ళ చేత, గురువుగారి స్థానంలో ఉంటే శిష్యుడు ఉంటే శిష్యుడు, వీళ్ళ చేత సేవలు ఎన్ని చేయించుకున్నా పర్వాలేదు, ఎలా చేయించుకున్నా పర్వాలేదు. కానీ మిగతా వాళ్ళ చేత సేవలు చేయించుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి తగినంత ద్రవ్యమును ఇచ్చి తీరాలి. ఆ పనికి అక్కడ ఏదో ఒకటి వాళ్ళకి ఇచ్చి ఆనందపరచేయాలి. కాసేపు చాలా నీరసంగా ఉందని కాళ్ళు నొక్కించుకుంటున్నారనుకోండి, వాడు కష్టపడి అరగంటో పావు గంటో గంటో మీకు వాడికి ఉండే డీలింగ్ని బట్టి నొక్కాడు అనుకోండి, అప్పుడు వాడికి సరదాగా మీరు వాడికి అక్కడికక్కడ ఆనందంగా ఏదో కొంత ఇచ్చేసి సంతోషపెట్టి పంపించేయాలట. ఇతరుల ఎవరి చేతైనా ఏ పనైనా చేయించుకున్నామంటే దానికి తగిన ప్రతిఫలాన్ని ఇచ్చి తీరాలి అని చెప్పబడుతోంది. అలాగే ఒకవేళ అలా ఇయ్యకపోతే తన పుణ్యంలో ఆ ఇతరులకు జారి విడుచుకుంటాట పుణ్యాన్ని. సేవాభాగం అని చెప్పేసి సేవానామరూపమైన పుణ్యం అనేటువంటి భాగాన్ని ఇతరులకి ఎవరికైతే ఇవ్వకుండా ఉన్నాడో వాడికి వీడి పుణ్యంలో కొంత భాగం వారికి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అంటే నువ్వు చెయ్యనటువంటి పనిని భగవంతుడు చేసేస్తాడు. నువ్వు ఇచ్చి ఇస్తావా ఇయ్యి, లేకపోతే నీ బదులు నేను ఇస్తానులే అంటాడు. నీ నీ దగ్గర ఉంటే ఇచ్చుకో, నాకేమిటి సంబంధం అనడానికి లేదు, ఎందుకంటే నీకు సంబంధించిందే ఇస్తాడు. ఒకవేళ నీ దగ్గర దాంట్లో ఏమీ లేకపోయినా రాబోయేది ఏమన్నా నీకుంటే అందులో ముందు అడ్వాన్స్గా తీసుకుని ఇవ్వగలుగుతాడు ఆయన. సర్దుబాటు చేసేవాడు ఆయనే కదండి అకౌంట్లన్నీ కూడాను. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. వీలైనంత వరకు ఉచిత సేవలు పొందకుండా ఉండే ప్రయత్నం చెయ్యాలి.
పంక్తి భోజనాలలో భోక్తలలో ఏ లోపం జరిగినా ఆ లోపం ఎవరికి జరిగిందో వారు యజమానుల పుణ్యంలో ఆరవ భాగాన్ని హరించిన వారవుతున్నారు. పంక్తి భోజనాలు, భోక్తలు భోజనం చేయడానికి వచ్చారు, భోజనం పెడుతున్నాం. పెట్టేటప్పుడు ఒక పంక్తి అంటే ఒక వరుస, ఓ వరుసలో పది మంది ఉంటారు. ఆ పది మందిలో నలుగురు నీకు బాగా తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఆరుగురు కొంచెం ఎవరెవరో బయట వాళ్ళు ఎవరో నీకు తెలియదు, కానీ వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు, ఒకే పంక్తిలో ఉన్నారు. అప్పుడు నువ్వు ఈ పంక్తి భోజనాల్లో నువ్వు అందరికీ సమానంగానే చేసుకుంటూ వెళ్ళాలి, లోపం చేయకుండా. ఈ నలుగురికి మంచి పెరుగు వేసి మిగతా వాళ్ళందరికీ పల్చటి మజ్జిగ వేయడం కానీ, ఈ నలుగురికి బాగా జీడిపప్పు నెయ్యి అవి ఉన్నవి వేయడం కానీ, వాళ్ళకి తగ్గించి వేయడం కానీ, వీళ్ళకైతే జీడిపప్పు అది వేయ నెయ్యి అది వేస్తూ ఉంటే వాళ్ళకు కూడా అడగాలి. ఒకళ్ళకిచ్చి ఒకళ్ళు, అది వరుస అంతా ఒకేలా వెళ్ళాలి, ఒకే పద్ధతిలో వెళ్ళాలి. లేకపోతే వీళ్ళకి రెండు రకాల కర్రీస్ అవి కూరలు అలాంటివి మీకు మాత్రమే స్పెషల్ అని చెప్తూ రెండు రకాల కూరలు వేసి మిగతా వాళ్ళకి లేదండి ఇది వాళ్ళు మాత్రమే వాళ్ళు మాత్రమే చేయించుకున్నారు అని చెప్పో వాళ్ళు స్పె స్పెషల్ అని అని అంటూ మిగతా వాళ్ళు చూస్తూ ఉంటారు కదండి మరి ఆ వరుసలో అక్కడి వరకు వచ్చి ఆపేస్తే ఏమిటని. ఇలాంటి లోపాలు ఏమైనా చేసినట్లయితే, ఏ లోపం జరిగితే యజమాని ఎవరైతే ఉన్నారో, ఈ భోజనాలు ఏర్పాటు చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పుణ్యంలో ఆరో భాగాన్ని పోగొట్టుకుంటారు. లోపం ఎవరి పట్ల చేశారో వాళ్ళకి వెళ్ళిపోతుంది. అలాగే స్నాన సంధ్యాదులను ఆచరిస్తూ ఇతరులను తాకినా ఇతరులతో పలికినా వారు తమ పుణ్యంలో ఆరవ వంతుని ఆ ఇతరులకు కోల్పోతారు. మనం ఏదైనా నదీ స్నానానికో దగ్గర స్నానానికో వెళ్ళేటప్పుడు, స్నానం చేసేటప్పుడు స్నానం చేస్తూ ఇతరులతో మాట్లాడకూడదు. ఎవరైనా మాట్లాడించినా నెమ్మదిగా నీవు అందుకనే ఏవో నామస్మరణ చేసుకుంటూ ఉండమన్నారు. నామస్మరణ చేసుకుంటుంటే ఊరికే చెప్పలేదు, పెద్దలన్నీ ఆలోచించే చెప్పారు. నామస్మరణ చేస్తుంటే అవతల వాడు ఈయన ఏదో ధ్యానంలో ఉన్నాడని మాట్లాడు, లేకపోతే అక్కడే వాడు ఒడ్డునుంటాడు, లేకపోతే పక్కనుంటాడు, కొంచెం దూరంగానే ఉంటాడు, ఉండి ఏం చేస్తాడు, మీరు సాయంత్రం ఖాళీగా ఉంటారండి మాట్లాడే పని ఉందండి అంటాడు, లేకపోతే ఓ విషయం ఓ డౌట్ ఉందండి అంటాడు, ఏదో మాట్లాడిస్తూ ఉంటాడు. నువ్వు దైవనామస్మరణతో స్నానం చేసుకునే నది దగ్గర కూడా చర్చలు జరుగుతూ ఉంటాయి. సరే మాట్లాడుకుంటూ గట్టెక్కుతారు. ఇలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నప్పుడు అలా మాట్లాడితే వాళ్ళని తాకిన పుణ్యంలో ఆరవ వంతుని ఆ ఇతరులకు కోల్పోతావు. మాట్లాడించిన వారి ఖాతాలోకి వెళ్ళిపోతుంది నీ పుణ్యంలో ఆరో వంతు. అలాగే ఎవరి నుంచైనా యాచన చేసి తెచ్చిన ధనంతో ఆచరించిన సత్కర్మ వలన కలిగే పుణ్యం ధనమిచ్చిన వాడికే చెందుతుంది.
అందరి సహకారం తీసుకుని అంటూ ఉంటాం. ఒక్కొక్కసారి కొన్ని కార్యక్రమాలు ఆ నిర్వహణకు అవసరమైనటువంటి ఆర్థిక భారాన్ని అందరూ పంచుకోవడం కోసం, అందరికీ ఫలితాలు రావడం కోసం కార్యక్రమం చేస్తాం అనుకోండి. అప్పుడు ఎవరెవరైతే వాళ్ళు భాగస్తులై డబ్బులు అందులో వాటాదారులై ఉన్నారో వాళ్ళందరూ ఫలితాన్ని పొందుతారు, వాళ్ళకే చెందుతుంది ఆ ఫలితం. చేసింది నేనవ్వచ్చు, ఓ యాభై మంది దగ్గర ధనాన్ని సేకరించి ఒక పని చేస్తామనుకోండి, నేను చేశాను అని అనుకోవడానికి ఏమీ లేదు అక్కడ. ఆ దానికి అయినటువంటి ఆ కార్యక్రమానికి వచ్చిన ఫలితం అంతా కూడా ఎవరైతే ఉన్నారో ఆ యాభై మందికే చెందుతుంది. అంటే ధనం ఎవరిచ్చారో దానికి సంబంధించి వాళ్ళకే చెందుతుందని స్పష్టంగా చెప్పేశారు. కర్తకు కర్మఫలం మినా మరేమీ మిగలదు. ఆ చేసిన వాళ్ళకి ఆ చేసిన ఫలితం అనేటువంటిది ఏదో ఉంటుంది, కర్మఫలం, అది మాత్రమే మిగులుతుంది తప్ప పూర్తి ఫలము రాదు. దొంగలించి తెచ్చిన పరద్రవ్యంతో చేసే పుణ్యకర్మ వలన పుణ్యం ఆ ధనం యొక్క యజమానికే చెందుతుంది. ఏదో విధంగా దొంగతనం చేసావు, ఇంకో చేసావు, వాడి దగ్గర కొట్టి వీడు తిరుపతి యాత్రకు వెళ్తున్నాడు బ్రహ్మాండంగా, నాలుగు ఏసీ రూములు తీసుకుంటున్నాడు, ఐపీ దర్శనాలు అంటున్నాడు, ఇవన్నీ. కానీ ఎవరినో మోసం చేసి ఇంకోటి చేసి అలా చేసి డబ్బు సంపాదించి వెళ్తున్నాడు. అది అది కూడా గొప్పగా చెప్పుకుంటారు. మా వాడండి తిరుపతి వెళ్ళాడంటే అండి అసలు ఎంత హుండీలో వేస్తాడో ఇంకోటి ఎవరికీ తెలియదండి. అది పాతిక వేలు ఉండొచ్చు, యాభై వేలు ఉండొచ్చు, రెండు లక్షలు ఉండొచ్చు, మూడు లక్షలు ఉండొచ్చు, అలా వేసేస్తాడంతే అండి అని చెప్పేసి చాలా గ్రాండ్గా చేయిస్తాడండి అని నేను అని చెప్పేసి ఏవేవో చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఆ సంపాదన ఏ విధంగా వచ్చింది అనేటువంటి దాన్ని చూసినట్లయితే ఇతరుల యొక్క ధనాన్ని అపహరించి కుయుక్తులతో మోసం చేసి కనుక తెచ్చిందట్లయితే ఫలం వాళ్ళకే వెళ్ళిపోతుందిట. నేను చేశానని అనుకుంటాడు కానీ వాళ్ళకే వెళ్ళిపోతుంది. రుణశేషం ఉండగా మరణించిన వారి పుణ్యంలో శేష రుణానికి తగినంత పుణ్యం రుణదాతకు చెందుతూ ఉంటుంది. రుణశేషం ఉండగా మరణించిన వారి పుణ్యంలో ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం జీవితకాలంలో చిన్న చిన్న రుణాలు అవ్వచ్చు, ఏమైనా సరే ఎవరి దగ్గరైనా ఏమైనా తీసుకుని ఉన్నట్లయితే అవన్నీ నోట్ చేసి పెట్టుకుని వీలైనంత వరకు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి మనం తప్పనిసరిగా తీర్చివేస్తూ వెళ్ళాలట. అలా రుణానుబంధం లేకుండా చూసుకోవాలట. రుణశేషం అంటారు. మనం వాళ్ళకి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇవ్వకుండా గనక మరణించినట్లయితే ఈయన చేసినటువంటి పుణ్యంలో రుణదాత అయినటువంటి అప్పు ఇచ్చినటువంటి వాడికి వాడి భాగం వాడికి వెళ్తూనే ఉంటుందిట.
ఇది చాలా గమనించాలి మనం. పాపంగాని పుణ్యంగాని ఫలానా పని చేయాలనే సంకల్పం కలిగిన నాడు, ఇప్పుడు ఒక పాపం అవ్వచ్చు, పుణ్యం అవ్వచ్చు. పాప కార్యం అంటే ఎవరినో చంపేద్దాం అనుకోవచ్చు, ఎవరినో మోసం చేద్దాం అనుకోవచ్చు, ఆ దేవుడు ఆ దేవాలయానికి సంబంధించిన ఆస్తి ఏదో మన నలుగురం కలిపేసుకోవాలనుకోవచ్చు. ఏదైనా ఒక పాప కార్యం. పుణ్యకార్యం, ఓ గుడి కట్టిద్దాం అనుకోవచ్చు, ఓ వెయ్యి మందికి అన్నదానం చేద్దాం అనుకోవచ్చు, ఓ నలుగురి పేద విద్యార్థుల్ని చదివిద్దాం అనుకోవచ్చు, ఒక అనాథాశ్రమం కట్టిద్దాం అనుకోవచ్చు. ఇలాగ ఏదైనా పుణ్యకార్యం కానీ అలా సంకల్పం కలిగి కలిగితే ఆ పని చేయడానికి తోడుపడేవాడు, ఆ పని చేయడానికి ఎవరైతే సహకరిస్తారో వాడు, దానికి తగినంత సాధన సంపత్తిని సమకూర్చినటువంటి వాడు. ప్లాన్ ఒకళ్ళు వేయచ్చు, డబ్బు మరొకడు సమకూర్చొచ్చు, ఏర్పాట్లన్నీ ఇంకొకడు చేస్తాడు. ఈ విధంగా అలా సాధన సంపత్తిని సమకూర్చిన వాడు, ప్రోత్సహించేవాడు, నేనుంటాను మీకేం పర్లేదు, ఏదైనా తక్కువైనా నన్ను అడగండి, చెయ్యండి తప్పనిసరిగా అని చెప్పేసి ప్రోత్సహించేవాళ్ళు, వీళ్ళందరూ తలా ఒక ఆరో వంతు ఫలాన్ని పొందుతారట. ఎవడో ఒకడే పొందుతాడని అనుకోవక్కర్లే. పేపర్లో వాటిల్లో ప్రకటనలో ఆ ఆ కార్యక్రమానికి సంబంధించిన నిర్వాహకుడిగా ఒకడు పేరు వచ్చి పేరంతా వాడికే వచ్చిందని ఏం బాధపడక్కర్లే. ఫలాన్ని మాత్రం భగవంతుడు పంచేటప్పుడు మాత్రం అందరికీ ఆరో వంతు ఆరో వంతు చొప్పున వేసుకుంటూ వెళ్ళిపోతారట. ప్రజల పాపపుణ్యాలలో రాజుకు, శిష్యుని వాటాలో గురువుకి, కుమారుని నుండి తండ్రికి, భార్య నుండి భర్తకు ఆరో భాగం చేరిపోతూ ఉంటుంది. ప్రజలందరూ పాపగ్రస్తులైతే ఆ ఫలితం రాజు అనుభవిస్తాడట. ఇప్పుడు రాజే పాపంతో ఉంటున్నాడు అనుకోండి, అంటే పూర్వకాలం రాజ్యాలు ఉండేవి కాబట్టి రాజుకి ఆ రాజ్యంలో ఉండే ప్రజల యొక్క పాప కర్మల యొక్క ఫలితం అంతా రాజుకే చెందుతుంది కాబట్టి రాజు అంతా ధర్మాచరణ చేస్తూ ప్రజలందరూ కూడా సౌఖ్యంగా సుఖంగా ధర్మ మార్గంలో ఉండేటట్టుగా చూసేవారు. ఇప్పుడు రాజ్యాలు పోయే ప్రజాస్వామ్య వ్యవస్థ వచ్చింది. మరి ఒక ఒక ఊరు తీసుకుంటే ఆ ఊరికి సర్పంచే ప్రస్తుతం ఒక అధిపతి కింద లెక్క అన్నమాట. అంటే ఆ ఊర్లో వాళ్ళందరూ ఏమైనా అవినీతి పనులు చేస్తే అక్కడ ఉండేటువంటి ఆ ప్రాంతానికి ప్రజానాయకుడు ఎవరైతే ఉంటారో వాడికి చెందుతుందిట. అందువల్ల ఆ నాయకుడు అప్రమత్తంగా ఉండాలి. ప్రజలందరూ చేసే పాపాన్ని తాను పొందవలసి వస్తూ ఉంటుందన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ తాను అందరూ మంచి పనులు చేసేలాగా తన నడవడికతోటి స్ఫూర్తిగా ఆదర్శంగా నిలవలసినటువంటి అవసరం కనపడుతోంది. అలాగే శిష్యుడి వాటా వాటిలో గురువుకు, శిష్యుడు పాపం చేసినా పుణ్యం చేసినా సరే, శిష్యుడు పాపం చేశాడు ముందు తప్పనిసరిగా పాపం గురించే చెప్తున్నాడు ఇక్కడ. అందువల్ల శిష్యుడు పాపం చేస్తే అందులో గురువుకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాడు నా శిష్యుడండి అన్నప్పుడు, నేను పలానా ఆయన నా గురువు గారు అన్నప్పుడు శిష్యుడిని నువ్వు అలాంటి వాళ్ళని ఎందుకు ఎంచుకున్నావు నువ్వు? అందువల్ల గురువు గారి దగ్గరని గురువు గారికి కూడా ఆ శిష్యుడు చేసిన వాటిల్లో పాప భాగాన్ని ఆయన ఖాతాలో కూడా వేసేస్తారట. కుమారుని నుండి తండ్రికి, కుమారుడు చేసినటువంటి పాప ఫలితంలో కూడా తండ్రికి భాగం పడిపోతుందిట. భార్య చేసిన పాప ఫలితంలో కూడా భర్తకు ఆరవ భాగం చొప్పున వెళ్ళిపోతూ ఉంటుంది వీళ్ళందరికీ కూడా. ఏ స్త్రీ అయితే పతిభక్తి కలదై నిత్యం తన భర్తను సంతోషపెడుతుందో ఆ స్త్రీ తన భర్త చేసిన పుణ్యంలో సగభాగానికి అధికారిని అవుతుంది. అంటే భర్తకి సేవ చేస్తూ, ఉదాహరణకి భర్త బాగా నిత్యం ధర్మానుష్ఠానం అది కర్మానుష్ఠానం అది చేస్తారనుకోండి, ఆయనకి లేచి స్నానం చేసి రెడీ అయ్యే టైంకి అవసరమైన టవల్స్, కట్టుకోవడానికి పంచెలు, పూజా కార్యక్రమం దగ్గర చక్కగా నిన్నటి పుష్పాలు అవి తీసేసి, అంటే ఈయనకంటే ముందు ఆవిడ లేచి చక్కగా చేసేసి దీపంలో కుందెల్లో ఒత్తులు అవి వేసేసి నైవేద్యానికి సంబంధించిన పదార్థం సిద్ధం చేసేసి అగ్గి పెట్టి అన్ని రెడీగా పెట్టేసి పువ్వులు రెడీగా పెట్టేసి పల్లెల్లో ఆచమనం పాత్రలు అవి సిద్ధం చేసేసి ఉంచిందనుకోండి, ఆవిడ ఆయన చేసే ప్రతి భాగంలోనూ అర్ధ భాగానికి అధికారం వచ్చేస్తుంది. ఆవిడ సగం భాగం ఆవిడకి భగవంతుడు వెంట వెంటనే ఇచ్చేస్తాడు, ఆలస్యమేం లేకుండా, నువ్వు అడగక్కర్ లేకుండానే ఇచ్చేస్తాడు, తీసుకొని వాటా నీ తీసుకొని వాటా అని. అది కానీ అలా చెయ్యకుండా ఉందనుకోండి, ఆయనే కష్టపడి అన్నీ చేసుకుంటూ ఉన్నాడండి, ఈవిడేం పట్టించుకోవట్లేదు అనుకోండి, నన్ను ఆ గొడవలో లాక్కండి అందనుకోండి, అప్పుడు భగవంతుడు నన్ను ఆ గొడవలోకి లాక్కండి అంది కాబట్టి, నాకేమి సంబంధం లేదంది కాబట్టి నీకేమి సంబంధం లేకుండానే చేస్తాడు, ఏ విధమైన భాగాన్ని నీకు అందించడు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అందువల్ల ఈ విధంగా ఇతరులు ఎవరూ కూడా మనకి దానం చేయకపోయినా, మనకే నిమిత్తం లేకపోయినా వివిధ జనసాంగత్యాల వలన పాపపుణ్యాలు మానవులకు ప్రాప్తించక తప్పవు సుమా ఓ సత్యభామ అంటూ శ్రీకృష్ణుడు చెప్పాడు. నేనేమీ తీసుకోలేదండి, నేనేం దానం తీసుకోలేదు, నేను ఎవరి దగ్గర నుంచి ఏం తీసుకోలేదు అంటే కుదరదుట. నీ సంబంధం లేకుండానే నీకు కొన్ని పడిపోతున్నాయి ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నిటి వల్ల, కాబట్టి సంప్రాప్తిస్తూనే ఉంటాయి. అందువల్ల నువ్వు ఎప్పుడు ఏం చేయమంటున్నాడు, సజ్జన సాంగత్యం చేయి. అలా సజ్జన సాంగత్యం చేస్తేనే నీకు చాలా బాగుంటుంది. ఇందుకు ఉదాహరణగా నీకు ఒక చక్కటి కథ కూడా చెబుతాను సత్యభామ అంటూ ఈరోజు పాప పుణ్యములు ఏ విధంగా సంక్రమిస్తాయో కొన్ని విధానాలు మనకు తెలియజేశారు. ఇంకా చాలా విధానాలు ఉంటాయి, ముఖ్యమైనవి గమనించాం కాబట్టి మనం ఎప్పుడు కూడా సద్భావనతో ఉండాలి, సజ్జన సాంగత్యంతో ఉండాలనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటారని కోరుకుంటూ మరి ఒక రోజు భాగంలో మరికొన్ని మంచి ఆసక్తికరమైనటువంటి విశేషాలను తెలుసుకుందామని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతా అనుకూల సిద్ధిరస్తు, లోకా సమస్త సుఖినో భవంతు. చూస్తూ.